ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, ప్రతిపక్ష నాయకుడు KCR గారిని 1 to 1 కూర్చుని పెడతాం. దీనికి సిద్ధమా? ఈ డిబేట్కి సిద్ధమా KCR గారు అని కాంగ్రెస్ పార్టీ సూటిగా తెలంగాణ మీడియా ద్వారా, గాంధీభవన్ మీడియా ద్వారా మేము అడుగుతున్నాం. దీనికి మీరు సిద్ధమా? ఇంకొక మాట మాట్లాడిండు, నేను చూసిన. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆదాయము తగ్గింది అని మాట్లాడిండు, తగ్గిందని మాట్లాడిండు. అసలు ఈరోజు మాకు తెలుసు కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రజలు మాకు గవర్నమెంట్ రాకముందు కానీ వచ్చిన తర్వాత కానీ క్లారిటీ ఉంది ఏంటంటే, అసలు ఈ రాష్ట్ర ఆర్థిక ఖజానా సంకనాకి పిచ్చినావు కదా నువ్వైతే. ఈ రాష్ట్ర ఆర్థిక ప్రజల సొమ్ముని, తెలంగాణ ప్రజల సొమ్ముని, తెలంగాణ ప్రజల ఆస్తిని నాకి పడేసినావు కదా KCR గారు. నువ్వైతే ఖజానాకే గండి కొట్టినావు కదా, ఖజానా సంకనాకిపోయింది కదా నీ వ్యవహారంతో. ఇది నిజమే కదా. నేను ఇంత మొదలు కూడా చెప్పిన, ఒక కుటుంబము తల్లిదండ్రులు ఏ రకంగా పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఎట్లయితే ఆ సంసారాన్ని నడిపిస్తారో ఆ రకంగా KCR నడిపిలేడు. విచ్చలవిడిగా 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ప్రజల సొమ్ముని, ప్రజల ఆస్తిని విచ్చలవిడిగా దాన్ని నాశనం చేసిండు, ఖర్చు పెట్టిండు. ఇది నిజము. ఈరోజు 7 లక్షల కోట్ల రూపాయలు 10 సంవత్సరాల కాలంలో 7 లక్షల కోట్ల రూపాయలు ఏ ప్రజలకు అందింది చెప్పండి. 7 లక్షల కోట్లల్లో రైతులకు ఎన్ని లక్షలు ఇచ్చిండో చెప్పమని చెప్పండి. ఇది ప్రశ్న. 7 లక్షల కోట్లలో మీరు రైతులకు ఎన్ని లక్షల వాళ్ళకు ఆర్థికంగా మీరు సపోర్ట్ ఇచ్చిర్రు? నంబర్ 1. ఈరోజు 7 లక్షల కోట్లకు మిత్తి ఎంత కట్టాల్సి వస్తుంది తెలుసా?
అని ఈరోజు 7 లక్షల కోట్ల దాని ఇంట్రెస్ట్ గవర్నమెంట్ ఎంత కడుతుంది?
8,000 crores. సంవత్సరం 10,000 కోట్లు.
సంవత్సరానికి 12,000 కోట్లు
6,000 కోట్లు నెలకు. 6,000 కోట్లు నెలకు, 6,000 కోట్లు నెలకు, 6,000 కోట్లు నెలకు, 6,000 కోట్లు.
నెలకు.
72,000 కోట్లు కట్టింది.
దానికి అంచనా వేయలేము ఇక. వేల కోట్లు ఇంట్రెస్ట్ కడుతుంది ఈరోజు. ఎవరు కట్టాలి? తెలంగాణ ప్రజల సొమ్ము. ఈరోజు ఆయన 7 లక్షల 10 ఏళ్ళ 7 లక్షల అప్పు చేసిన దానికి ఇంట్రెస్ట్ వేల వేల కోట్లు. నువ్వు నెలకు 5,000 కోట్లు వేసుకున్న సంవత్సరానికి ఎంత అవుతుంది?
60,000 కోట్లు, 60,000 కోట్లు, 60,000 కోట్లు.
సంవత్సరానికి అటో ఇటో 50-60 కోట్ల మిత్తి కట్టాల్సి వస్తుంది. సారీ, 50-60 వేల మిత్తి కట్టాల్సి వస్తుంది. ఇంకోటి చెప్పాలా మీకు? ఇంకో సంగతి చెప్తే వింటా నేను. కాళేశ్వరము ప్రాజెక్ట్ ఉంది కదా, కరెంటు సప్లైకి ఎంత తెలుసా? సంవత్సరానికి బిల్లు ఎంత కట్టాలి తెలుసా మీకు? అదే ఐడియా ఉందా? కరెంట్ బిల్లులు ఎంత కాళేశ్వరం సంవత్సరానికి?
1,00,000 కోట్లు కట్టాలి. 1,00,000 కోట్లు రాష్ట్ర బడ్జెట్లో సగం కట్టాలి.
లే కరెంటు బిల్లులు సంవత్సరానికి
మెయింటెనెన్స్ మొత్తం.
2,400 కోట్లు కరెంటు బిల్లులు సంవత్సరానికి. అక్కడ కాళేశ్వరం ప్రాజెక్టు ఎత్తిపోతల పథకానికి కరెంటు బిల్లులు నేను చెప్పేది కొంత నాకున్న ఐడియా కాడికి చెప్తాను మీకు. నేను స్టడీ చేయలేదు, కొంత నాకు కొంత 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 అవగాహనలో నేను కొంత మాట్లాడుతున్నా. ఇది నిజమే ఇది.